పాపం విదూషకుడు. ఒక రాజుగారి మంత్రి ఏ కొత్త శాసనాన్నైనా అమలుపరచడానికి ముందు దాన్ని ఆస్థాన విదూషకుడికి విధిగా ఇచ్చి ఆ శాసన విషయం ప్రజలకు తెలియపరిచేవాడు. ఇలా చాలా కాలం జరిగాక విదూషకుడికి గర్వం పెరిగింది. ఒకరోజు అతను ఉండబట్టలేక మంత్రితో, మంత్రివర్య, ఏ శాసనాన్నైనా అమలుపరచడానికి ముందు దాన్ని నా చేత చదివించి అర్థవివరణ చెప్పించుకుంటున్నారు. దీన్ని బట్టి మరెవరిలోనూ లేని ప్రతిభ నాలో ఉన్నట్టు మీరు అంగీకరించినట్టే కదా. మరి ఆస్థానంలోని వాళ్ళు నన్ను ఇంతగా గౌరవించరెందుకు అని అడిగాడు. మంత్రి నవ్వి, ఏ శాసనాన్నైనా ముందు నీ చేత చదివించి అర్థం చెప్పిస్తున్నది నువ్వు గొప్ప ప్రతిభావంతుడువని కాదు. నీకంటూ ఆ శాసనం అర్థమైతే ఇక రాజ్యంలో అది అర్థం కాని వాడంటూ ఉండడు అన్నాడు. మంత్రి తనను ఎంత వెర్రి వెధవ కింద జమ కట్టేశాడో అర్థం కావడంతో పాపం విదూషకుడికి పట్టిన గర్వమంతా దిగజారిపోయింది. ధన్యవాదాలు.